నేను ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. ముందుగా ఉసిరికాయల్ని కడిగి శుభ్రం చేసుకొని మంచిగా తడి లేకుండా తుడుచుకోవాలి. కళాయిలోకి రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. వాటిని తీసి పక్కన పెట్టుకొని కళాయిలో ఆయిల్ పోసుకొని ఉసిరికాయల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలండి. ఇక్కడ మంచి జాగ్రత్తగా వేంపుకోవాలి, లేదంటే పాడైపోతుంది పచ్చడి. వేంపుకున్నవన్నీ పొడి చేసుకోవాలండి. తర్వాతకి ఎల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్లోకండి తగినంత కారం, ఉప్పు, ఇందాక పొడి చేసుకున్న పొడి, ఎల్లిపాయ పేస్ట్, పొట్టు తీసిన ఎల్లిపాయలు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు వేంపుకున్న ఆయిల్ ఉంది కదండి, అది చల్లారగానే ఆ ఆయిల్ వేసి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవడమే, పచ్చడి రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ మీకు కనుక నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి.